అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరంలో Shivaratri ఏ డేటున వచ్చింది, శివునికి ఏ పుష్పములతో పూజ చేస్తే ఏం ఫలితం వస్తుంది మరియు Shivaratri యొక్క విశిష్టతను మరియు Shivaratri కథను తెలుసుకుందాము. మన ముఖ్యమైన పండుగలలో Maha Shivaratri ఒకటి. Maha Shivaratri చాలా ప్రత్యేకమైనది. దీనిని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. Shivaratri రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని, ఆర్థిక ఇబ్బందులు పోతాయి, కోరిన కోరికలు తీరుతాయి. భక్తుల పాలిట కల్పతరువైన ఆ శివునికి విశిష్ట దినముగా ఈ రోజంతా ప్రత్యేక పూజలను జరుపుతారు. అభిషేకాలతో, పూజలతో, భజనలతో, శివనామ స్మరణముతో మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకమును కానీ శివ పంచాక్షరి కానీ చేస్తారు. దీపారాధన చేసి భక్తితో రుద్రాభిషేకం కూడా చేస్తారు. శివపార్వతుల కళ్యాణము చేస్తారు. ఈ రోజంతా పరమేశ్వరుణ్ణి ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగరణ చేస్తారు. Shivaratri పర్వదినానికి ఉపవాసము, జాగరణ, పూజ ముఖ్యము. భక్తులు ఈ రోజున శివునిని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయరాదు, అబద్ధాలు చెప్పరాదు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా Maha Shivaratri రోజున ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధిని పొందినట్లు పురాణాలలో చాలా కథలు ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా Shivaratri రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది. గుణనిధి కథ ఇందుకు సాక్ష్యము. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి చాలా తేలిక. అందుకే శివుణ్ణి భక్తవశంకరుడు అంటారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు. దుర్గుణాలన్నీ అలవర్చుకుంటాడు. అన్ని విధాలుగా పతనమై అతడు Maha Shivaratri నాడు కావాలని కాకున్నా అన్నము దొరకక ఉపవాసముంటాడు. ప్రసాదం దొరుకుతుందని ఆశతో దేవాలయానికి వెళ్తాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగరణంలో తులతూగుతున్న భక్తుల అలకిడికి భయపడి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు వదిలివేస్తాడు. ఆ విధంగా ముక్తి పొందుతాడు.
Shivaratri మహత్యము అంతటిది. పురాణాలలో Shivaratri పండుగ యొక్క ఉద్భవం గురించి వర్ణించే అనేక కథలు ఉన్నాయి, ఇతిహాసాలు కూడా ఉన్నాయి. ఒక కథ ప్రకారము సముద్రమదన సమయంలో ఒక విషపు కుండ సముద్రము నుండి పుడుతుంది. ఈ విషము మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తుందని దేవతలు మరియు రాక్షసులు చాలా భయపడతారు. వారు శివుణ్ణి సహాయము కోరడానికి శివుని వద్దకు వెళ్ళారు. దాని చెడు ప్రభావాల నుండి ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు విషాన్ని తాగుతాడు. కానీ ఆ విషాన్ని మింగకుండా గొంతులో ఉంచుకుంటాడు. దాంతో ఆయన గొంతు నీలంగా మారింది. నీలంగా మారింది కాబట్టి ఆయనను నీలకంఠ అని పిలుస్తారు. Maha Shivaratri వ్రతకథ. ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీదేవి శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి మరియు ముక్తి ఇచ్చుదానిని తెలుపుమని కోరెను. అప్పుడు శివుడు Shivaratri వ్రతమును దానిని దాని విషయములను తెలియజేస్తాడు. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతంన హింసావృత్తి గల వ్యాధుడొకడుండెను. అతడు ప్రతి ఉదయము అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగమును చంపి తెచ్చుచు కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవి అంతా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి అతని మనసు ఒప్పక వెనుతిరిగెను. దారిలో అతనికి ఒక తటాకము కనిపించెను. ఏవైనా మృగాలు నీరు త్రాగుట కోసము అతడికి తప్పకుండా వస్తాయని అక్కడనే వేచియుండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరలో ఉన్న చెట్టెక్కి తన చూపులకు అడ్డముగానున్న ఆకులను కాయలను విరిచి క్రింద పడవేయసాగెను. చలికి శివశివాయని వణుకుచూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసము ఎదురుచూచుచుండెను. మొదటి జామున ఒక పెంటిలేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చెను. వ్యాధుడు దానిపై బాణము విడువబోగా లేడి భయపడక, వ్యాధుడా నన్ను చంపకుము అని మనుష్య భాషలో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి మనుషుల వలె మాట్లాడు, నీ సంగతి తెలుపుమని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభాయను అప్సరసను, హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివునిని పూజించుట మరచిపోయి తిని.
దానికి రుద్రుడు కోపించి, కామతురయైన నీవు నీ ప్రియుడును జింకలుగా పన్నెండేండ్లు గడిపి ఒక వ్యాధుడు బాణముతో చంపుచుండగా శాప విముక్తులవుదురని సెలవిచ్చెను. నేను గర్భిణిని కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇచ్చటికి వచ్చును. అది బాగుగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళిపోయెను. రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను. వ్యాధుడు సంతోషించి విల్లెక్కి పెట్టిబోగా విల్లు ఎక్కుపెట్టి విడవబోగా అది చూసిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వ్యాధుడా, నేను విరహముతో కృషించియున్నాను. నాలో మేధామాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబమునకు సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దానిని చంపుము. లేనిచో నేనే తిరిగి వత్తును అనెను. వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జాము వచ్చెను. వ్యాధుడు ఆకలితో జింక కోసము వేచియుండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వింటితో బాణం విడవబోగా ఆ మృగము వ్యాధుణ్ణి చూచి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాళ్ళని తానే చంపెనా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడి రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళెనని, నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పేయని అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే ఇంటికి మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమతి, ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞ పొంది మరలి వత్తును అని ప్రణామములు చేసి అని మాట ఇచ్చి వెళ్ళిపోయెను. ఇట్లు నాలుగు జాములు గడిచి సూర్యోదయ సమయంలో వ్యాధుడు జింకల కొరకు ఎదురుచూచుచుండెను. కొంతసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుమని అనుచుండెను. వ్యాధుని ఎదుట మోకరిల్లెను. అతడు మృగములను సత్యనిష్ట అతడు మృగముల యొక్క సత్యనిష్టకు ఆశ్చర్యపడెను. వానిని చంపుటకు అతని మనసు అంగీకరించలేదు. తన హింసావృత్తిపై జుగుప్స కలిగెను. ఓ మృగములారా, మీ నివాసములకు వెళ్ళుము. నాకు మాంసము అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబం కొరకు ఇక నేను ఆ పాపములు చేయను. ధర్మములకు దయా మూలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతంగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమును ఆశ్రయించి అస్త్రములను వదిలిపెట్టుదును అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగెను, పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరంబగు విమానమును తెచ్చి ఇట్లనిరి: ఓ మహానుభావ, Shivaratri ప్రభావమున నీ పాతకము క్షీణించినది. ఉపవాసము జాగరణము జరిపితివి. తెలియకనే యామ యామమును పూజించితివి. నీవెక్కినది బిల్వవృక్షము. దాని క్రింద స్వయంభూలింగమొకటి గుబురులో మరుగున పడియున్నది. నీవు తెలియకనే బిల్వపత్రములను త్రుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబంగా నక్షత్ర పదము పొందుము. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకనున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశిర మందురు. వాని వెనుకనుండు నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధకా నక్షత్రము అని పార్వతీదేవితో చెప్పెను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము Maha Shivaratri పండుగ మార్చి ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున వచ్చింది. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ శోభాకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, చతుర్దశి తిథి ప్రారంభం. ఎనిమిదవ తారీఖు మార్చు శుక్రవారము రాత్రి ఎనిమిది పదిహేను నిమిషాల నుంచి తొమ్మిదవ తారీఖు శనివారం మార్చు సాయంత్రం ఐదు యాభై ఏడు నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉన్నది. ఈ Maha Shivaratri రోజున శివునిని ఏ పూలతో పూజిస్తే ఏం ఫలం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. శివునిని మల్లెపూలతో పూజిస్తే ఆగిపోయిన పనులు తొందరగా పూర్తవుతాయి, కోరిన కోరికలు తీరుతాయి మరియు కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. మల్లె పువ్వుని స్వచ్ఛతకు సూచనగా భావిస్తారు. కావున శివునికి మల్లెపూలు సమర్పించండి, కోరిన కోరికలు తీరుతాయి. అవిసె పువ్వులతో శివుణ్ణి Maha Shivaratri నాడు పూజిస్తే శివుని యొక్క ఆశీస్సులు లభిస్తాయి మరియు విష్ణువు యొక్క ఆశీర్వాదాలు కూడా మనపైన ఉంటాయి. Maha Shivaratri రోజున శమీ పూలతో పూజిస్తే శంకరుని యొక్క ఆశీస్సులు మరియు శనిదేవుడి యొక్క దయ కూడా పొందుతారు. ఎందుకంటే శమీ పూలంటే శివునికి చాలా ఇష్టం.
జాతకములో శని దోషాలు ఉంటే పోతాయి. Shivaratri రోజున శివుణ్ణి మందార పువ్వులతో పూజించాలి. ఎందుకంటే శివునికి ఎరుపు తెలుపు రంగంటే చాలా ఇష్టం. అందుకని వీటిని సమర్పించడం వలన మోక్షం లభిస్తుంది. జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సంతోషకరమైన జీవితము లభిస్తుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన పుష్పములలో ఉమ్మెత్త పువ్వు ఒకటి. ఇది లేకుండా శివుణ్ణి పూజిస్తే ఆ పూజ అసంపూర్తిగా నిలుస్తుంది. శివలింగంపై ఉమ్మెత్త పూలు పెట్టడం వలన బాధల నుంచి విముక్తి కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. మనకు ఏవైనా కోరికలు ఉన్నచో శివునిని ఉమ్మెత్త పువ్వులతో పూజించటం వలన ఆ కోరికలు తొందరగా నెరవేరుతాయి. మరియు తామర పువ్వులు, ఇవి శ్రేయస్సుకి శాంతికి చిహ్నంగా భావిస్తారు. తామర పువ్వుల్ని శివునికి సమర్పించడం వలన శివుని యొక్క ఆశీర్వాదాలు మరియు మోక్షం పొందుతారని భావిస్తారు. మరియు గులాబీ పూలు, వీటిని Shivaratri రోజున శివుడికి సమర్పించడం వలన ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నచో ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక శివునికి ఇష్టమైన పుష్పములలో తెల్ల జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టం. Maha Shivaratri రోజున తెల్ల జిల్లేడు పుష్పములతో శివుడిని ఆరాధిస్తే శారీరకంగా కాకుండా మానసికంగా చేసిన పాపాలు తొలగిపోతాయి. శివునికి ఇష్టమైన విరజాజి పూలు, వీటిని Shivaratri రోజు శివునికి సమర్పించినచో చాలా ప్రయోజనం ఉంటుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. డబ్బు విషయంలో మెరుగుపడతారు. ఎందుకంటే విరజాజి పువ్వులు మల్లెజాతికి చెందినవి. మంచి సువాసన వెదజల్లుతుంది. ప్రేమకు స్వచ్ఛతకు గుర్తు. Maha Shivaratri రోజున శివుణ్ణి వివిధ రకములైన పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసిన ఫలం దక్కుతుంది. కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఆ మహాశివునిని భక్తితో పూజిస్తే చాలు, ఆ భోలాశంకరుడు అన్ని కోరికలను తీరుస్తాడు. తుమ్మి పూలు మరియు నాగమల్లె పూలు, నందివర్ధనం పూలు వీటితో పూజిస్తే కూడా కోరిన కోరికలు తీరుతాయి. ఈ పుష్పములతో పూజిస్తే ఒక ఆవును దానం చేస్తే ఎటువంటి ప్రతిఫలం వస్తుందో అటువంటి ఫలం వస్తుంది. అన్నిటికంటే ప్రధానమైనది భక్తి. భక్తితో పూజిస్తే చాలు, ఆ భోలాశంకరుడు సంతోషిస్తాడు, కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ఈ Video నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.